జనగామ జిల్లాలోని మైనారిటీలలో వర్గపోరు పలు విమర్శలకు దారితీస్తోంది. దర్గాలో పురాతన కాలంగా చేస్తున్న పూజలను వంశపారంపర్యంగా చేయడం ఏంటని కలెక్టర్కు సదరు వ్యక్తి ఫిర్యాదు చేశారు. దీనిపై దర్గాలో పూజలు చేస్తున్న వారు కలెక్టర్కు వివరణ ఇచ్చారు. తాము చేసే పనులు మైనారిటీ సంక్షేమం కోసమేనని వారు తెలిపారు. జనగామ జిల్లాలో కొనసాగుతున్న వర్గపోరుపై మైనారిటీ పెద్దలతో మా వరంగల్ ప్రతినిధి Sudhakar face to face.
T V మనం ప్రస్తుతం జనగామ జిల్లా కేంద్రంలో ఉన్నాము. జనగామ జిల్లా కేంద్రంలో మైనార్టీలో ఒక ముసలి నెలకొంది. ఒక పార్టీవే మరో వ్యక్తి అంటే ఏది లేని కొత్త కొత్త విషయాలు కల్పిస్తూ మాత్రం జిల్లా కలెక్టర్ గారికి మన మధ్యలో ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి స్పందించిన ఆ కమిటీ వారు వచ్చేసి ఈరోజు జిల్లా కలెక్టర్కు వివరణ వచ్చారు. మనతో ఆ కమిటీకి చెందిన వాళ్ళు మనతో ఉన్నారు. అసలు తెలుసుకునే పెద్ద ఏం జరుగుతుంది మైనార్టీల కమిటీలో? ఒకప్పుడు వీళ్ళ దగ్గర ఎవరైనా వస్తే మాత్రం ఖచ్చితంగా అయ్యో వాళ్ళంతా ఒకటే ఉన్నారన్న నేపథ్యంలో వీళ్ళల్లో కొన్ని సమస్యల వలయాన్ని తీసుకోవడానికి ఒక నిలవతో రూపం తీసుకొస్తున్నారు. ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏం జరుగుతుంది అన్న? అంటే ఎప్పుడు లేని మీ జనగామలో ఈ గతంలో వచ్చేసి కలెక్టర్ గారిని ఫిర్యాదు జరిగింది, ఈరోజు మీరు వచ్చేసి కరోనాకు వస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది?
జనగాంలో అది హజరత్ అబ్దుల్లా సయ్యద్ హజరత్ సయ్యద్ అబ్దుల్లా షాబాబా రహమతుల్లా అలై దర్గా ఆపోజిట్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నది. దానికి మేము incharge near nearly since eighty years నుంచి మేము అక్కడ ఖిద్మత్ చేస్తున్నాము. అక్కడ తర్వాత వచ్చేసి మాకు కొన్ని రోజులు మేము అందరం కలిసి మెలిసిగా ఉన్నాము. ఒక వ్యక్తి, ఆయన పేరు అర్షదుర్ రెహమాన్, ఆయనే అహ్లే సున్నత్ వల్ జమాత్కి సంబంధం ఆయనకి లేదు. ఆయనే తబ్లీఖీ జమాత్కి పని చేస్తాడు. తబ్లీఖీ జమాత్ నుంచి ఆయనే దర్గాకి వచ్చి ఫోటోలు ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని మళ్ళా కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు. మా దాంట్లో ఎప్పుడు ఆయనే దర్గాల రాలేదు, ఎప్పుడు సలాం చదవలేదు, ఎప్పుడు గ్యార్మీ చేయలేదు, ఎప్పుడు దురీద్ పంపించలేదు. అట్లాంటి వ్యక్తి స్టార్టింగ్ నుంచే ఆయనకి దర్గాలంటే కోపం, దర్గాల మీద అంటే అసహ్యం, దర్గాలు దర్గా వాళ్ళంటే ఆయనకి చాలా అంటే చాలా కోపం. ఇప్పుడు అట్లాంటి వ్యక్తి ద దర్గాకి వచ్చి ఫోటోలు తీసుకొని కలెక్టర్ గారికి ప్రజావాణి రోజు కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఇన్ని ఎయిటీ సంవత్సరాల నుంచి ఇంతవరకు గిట్లాంటి పరిస్థితి రాలేదు. ఇన్ని రోజుల నుంచి మేము కలిసి మెలిసి జనగాంలో ఉంటున్నాం. కానీ అర్షదుర్ రెహమాన్ అనే వ్యక్తి తబ్లీఖీ జమాత్కి పనిచేస్తాడు. ఆయనే ఇప్పుడు వచ్చి అన్నెసెసరీ ముస్లిమ్స్లా తబ్లీగ్ సున్నీ అని ఇష్యూ చేస్తున్నాడు. మా దాంట్లో ఎవరన్నా చేస్తే అది ఒక విషయం, కానీ ఈయనే ఆ జమాత్కి రిలేషనే లేదు. ఆయనే మమ్మల్ని ఇట్లా పరేషాన్ చేస్తున్నాడు. ఈ దర్గా ఎనభై సంవత్సరాల నుంచి ఉరుసు పండుగ తీస్తాం. దీనికి ఎటువంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు. దీనికి ఎటువంటి మాకు అది కిరాయిలు గిరాయిలు రావు. నెలకు రెండు వేల రూపాయల కన్నా ఇది మనకు గల్లాల పైసలు రావు. ఆ రెండు వేలు మెయింటెనెన్స్కి ఖర్చు అవుతాయి. కరెంట్ బిల్కి అక్కడ మెయింటెనెన్స్కి మేము ఖర్చు పెట్టేస్తాము. ఇది చాలా రోజుల నుంచి మేము ఇది మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాము. దీనికి ఎవరైనా ఎంక్వైరీ చేస్తూ చేసుకున్న తర్వాత కూడా ప్రతి ఒక్కరు ఇదే చెప్పేది, ఎనభై సంవత్సరాల నుంచి దాదాపు వంద సంవత్సరాల నుంచి మా పుర్కుల్ జమానాల నుంచి దీనికి చేస్తున్నాం మేమే. కానీ ఇప్పుడు వచ్చి మా తబ్లీగ్ సున్నీలా ఈయన ఒక గొడవలు పెట్టే ఛాన్సెస్ పెడుతున్నాడు. ఈయన స్టార్టింగ్ నుంచే దర్గాల మీద ఈయనకి కోపం ఉన్నది.
ఒకటంటే మీ దర్గా అయిన ఉత్సవాలు చేసినప్పుడు కానీ ఉర్సు ఉత్సవాలు చేసినప్పుడు ఏమైనా మీకు ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయా? మరి ఎందుకు మీ మీద అంత పగబెట్టుకున్నాడు ఆ వ్యక్తి?
సింగిల్ రూపాయి కూడా మాకు ప్రభుత్వం నుంచి రాదు. మేము మా ఫ్రెండ్ సర్కిల్లా మాకు దర్గాకు వచ్చే వాళ్ళు ఎవరైనా దర్గాకి వచ్చి ప్రార్థన చేసుకుంటారు. సున్నీ జమాత్ వాళ్ళు, దర్గా జమాత్ వాళ్ళు వాళ్ళే దగ్గరగా వెళ్ళి యాభై రూపాయలు వంద రూపాయలు కలెక్ట్ చేసుకొని మేము ఉరుసు పండుగ చేసుకుంటాము.
ఏదేమైనా మాత్రం గత ఎనభై సంవత్సరాల నుంచి అంటే వీళ్ళు ఉన్న తాతల ముత్తాతల నుంచి మాత్రం ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళని పాలన కొనసాగుతున్నారు. అయితే వీళ్ళ పాలన కొనసాగుతుంది, వీళ్ళని ఖచ్చితంగా తొలగించాలనే ఉద్దేశంతో మాత్రం ఇతను రూమర్ చేస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కెమెరా బాల్తో Sudhakar, four sides TV, Jangaon.